Kurnool జిల్లా కోడుమూరు టీడీపీ అసెంబ్లీ అభ్యర్థిగా సీనియర్ నేత ఎదురు విష్ణువర్ధన్ రెడ్డి అనుచరుడు బొగ్గుల దస్తగిరిని అధిష్టానం నియమించడంతో వర్గ విభేదాలు లేకుండా టీడీపీ నేత కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి వర్గీయులను అందరినీ కలుస్తూ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్న దస్తగిరి, గతం నుంచి పార్టీ కోసం కష్టపడిన ఆకేపోవు ప్రభాకర్కు న్యాయం చేయాలని కోరుతున్న కోట్ల వర్గీయులు న్యాయం చేస్తానని సానుకూలంగా స్పందిస్తున్న దస్తగిరి. అంతకుముందు శ్రీ చౌడేశ్వరి దేవి తిరునాల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వాదాలు గైకొన్నారు దస్తగిరి.
అన్న, రైట్ అన్న.
ఒక పది నిమిషాలు.
ఓకే రామున్నా
వృత్తిపరంగా మా సహకారం కష్టంగా ఉంటుంది, దాంట్లో ఏం లేదు.
ఉన్నావు ఆ ఓపెన్ చూడి ఇద్దరు రెడ్లు కలుస్తారు, నీకు అన్ని విధాల సహకారం బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది ఒకటి మాత్రం నేను ఫస్ట్ చెప్పగలుగుతా. అందరిలో వాళ్ళు ఎవరన్నా చెడ్డ అనుకున్నానే, విష్ణు అన్న కూడా చెడ్డ అనుకున్నానే, ప్రకాష్ రెడ్డి చెడ్డ అనుకున్నానే, మంచి మెజారిటీ, మంచి భవిష్యత్తు అన్నీ వచ్చేది అదే.
ఇది వస్తుంది, ఇది వస్తుంది.
అది లాస్ట్ ఇయర్ టర్న్ దెబ్బ కొట్టిండేది అవి మనకి.
ఏం
లేకపోతే లాస్ట్ టర్న్ ఖచ్చితంగా విన్ కావాలా. ఉమ్, అంటే ఓరోరు ఒకటి లే లేచిన ఒకరోరు ఒకటి ఎక్కినారు.
ఏమో గాలి వేరేలే.
ఆ రోజు కూడా మనం అన్ని రిపోర్ట్లు ఉన్నాయి మన దగ్గర. బెలగల్ మండలంలో కానీ గుడూరు మండలం కానీ ఊరుకోరు సపరేట్ సపరేట్ ఎక్కినాలో అట్లా జరిగింది.
అన్ని అన్ని మండలాల్లోనే చేస్తే మా టౌను పెద్ద ఆయనకు రెండు వేల ఆరు వందల చిల్లర
అట్లా కాకుండా పై లెవెల్లో కలుసలా, పై లెవెల్లో
మనకు ఈజీగా ఉంటుంది.
అది అది స్థానం చూసుకుంటుంది కదా, అది చూసుకోవాల్సింది అక్కడ.
దాన్ని ఎక్కడ చూసుకుంటుంది, మనం మనం చెప్పేది కాదు కదా.
ఇప్పుడు ఏమి డోన్ సార్ తిన్నారు కదా, డోన్ సార్ తిన్నారు కదా, అది స్థానం చూసుకుంటుంది అది కూడా.
డైరెక్ట్ ధర్మాన సుబ్బారెడ్డి ఫోన్ చేసి మాట్లాడినాడు, మాట్లాడి ఖచ్చితంగా గెలిపించుకొని రావాలి నువ్వు అని చెప్పని చెప్పి చెప్పినాడు.
మరి అది స్థానం చూసుకుంటుంది. మరి కానీ జరుగుతాయి, జరిగేటవి జరుగుతాయి.
అట్లా.
వీళ్ళు మనం లోకల్ చేస్తామని కాదమ్మా, అధిష్టానం చూసుకున్నాం అంటున్నా ఇవన్నీ.
ఏమంటే ఆయన నేను పార్టీ కష్టపడినాడు కాబట్టి కొంచెం బాధ అంతే.
ఉంటుందిలే ఎవరు
బాధ అంటే ఆయన కూడా న్యాయం చేయాల, మీరు కూడా ఆయనకి సహకరించాలి.
చేసినా లేనా పాపం.
కష్టపడినాడు, బాగా కష్టపడినాడు. మొన్న యాభై మూడు రోజులు జైల్లో ఉంటే కూడా కష్టపడినాడు. డైలీ ఆయన పరిస్థితి వేరే, దానికి మీరు కూడా సహకరించాల.
హాస్పిటల్.
యాభై నంబరు.